Palnadu జిల్లా మాచర్ల నియోజకవర్గం కారంపూడిలో కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించిన మాచర్ల నియోజకవర్గం జనసేన పార్టీ సమన్వయకర్త బూసా రామాంజనేయులు. పశ్చిమ బెంగాల్కు చెందిన జూనియర్ డాక్టర్ మోమితపై అత్యాచారం, హత్యను తీవ్రంగా ఖండించిన పల్నాడు జిల్లా బడుగు బలహీన వర్గాల ఐక్యవేదిక. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ డాక్టర్ మోమితపై జరిగిన దారుణం మాటలలో వర్ణించలేనిదని, పశ్చిమ బెంగాల్లో ఇంత దారుణం జరిగినా సాటి ఆడమనిషి అయిన పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ తనకేం తెలియదు అన్నట్లు నిరసన ర్యాలీలో పాల్గొనడం విచారకరమని అన్నారు. ఏదేమైనా నిందితులపై కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు స్పందించి నిందితులకు తక్షణమే కఠిన శిక్షను అమలు చేయాలని వారు కోరారు. అనంతరం మోమిత ఆత్మకు శాంతి చేకూరాలని కొవ్వొత్తులు వెలిగించి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో జనసేన సైనికులు, వీర మహిళలు, మండల అధ్యక్షులు కేసనపల్లి కృష్ణబాబు, పెండ్రాతి నాగేంద్రబాబు, సైదావలి, సుబ్బారావు, మామిడి ప్రతాప్, లక్ష్మయ్య, కామేపల్లి ఏడుకొండలు, హేమంత్ తదితరులు పాల్గొన్నారు.